హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఒక కొత్త విషయం చెప్తాను మీకు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనకి చాలా జుంబా సెంటర్లు, జిమ్ సెంటర్లు, ఇట్లా ఫిజికల్ యాక్టివిటీ ఉండేలాంటి సెంటర్లు చాలా వచ్చాయి కదా. అమ్మాయిలు అబ్బాయిలు భేదం లేకుండా అక్కడికి వెళ్ళి ఈ సెంటర్లకు వెళ్ళి వర్కౌట్లు చేయడం అనేటిది చాలా బాగా చేస్తున్నారు. అంటే ఎక్కువ జాబులు ఇప్పుడు సిస్టమ్ ముందు కూర్చునే లాంటివే ఉంటున్నాయి కాబట్టి ఆ జిమ్ సెంటర్లకి ఈ సెంటర్లకి వెళ్ళి కొంచెం ఒక గంట గంటన్నర అట్లా స్పెండ్ చేసుకొని వస్తే కొంచెం నిద్ర పడుతుంది అని ఆలోచిస్తున్నారు. మంచిగానే ఉంది ఆ విషయము. కానీ ఎలా అయిపోయిందంటే ఈ ఆలోచన విధానం రాను రాను జిమ్ సెంటర్లకు వెళ్ళి వర్కౌట్లు చేసి ఎనర్జీ స్పెండ్ చేసుకోవాలనే ఆలోచన విధానం ఉన్నట్లుగానే ఇంట్లో పని చేసుకొని అక్కడ కూడా ఎనర్జీ స్పెండ్ అవుతుంది కదా, ఇల్లు కూడా నీట్ అవుతుంది కదా అని ఆలోచన ఉండట్లేదండి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. ఇంట్లో ఎక్కడి చెత్త అక్కడే పెట్టి క్లీన్గా పెట్టుకోకుండా ఎక్కడి కవర్లు అక్కడే తీసుకొచ్చి షాపింగ్లు చేసుకొని వచ్చి కవర్లు పెట్టుకొని ఇల్లంతా ఇట్లా కవర్లతోటి చెత్తతోటి నింపుకొని బాడీ చూసుకోవడానికి మాత్రం ఏ షేప్కి ఏ సైజుకి రాత్రి నిద్ర పట్టడానికి మాత్రం జిమ్ సెంటర్కి వెళ్ళి జిమ్కో జుంబాకో ఇట్లా వర్కౌట్ సెంటర్కి వెళ్ళి మంచిగా ఒక one one and half hour two hours wife and husband ఇద్దరు వెళ్ళి అక్కడ వర్కౌట్ చేసి వస్తున్నారు. కానీ ఇంట్లో పనులు మాత్రం చేసుకోవాలనే పేసి ఆలోచన వస్తలేదు. మరి ఇంట్లో పని చేసుకుంటే కూడా మనం స్పెండ్ చేసేది ఎనర్జీనే. జిమ్ సెంటర్కి వెళ్ళి మనం ఈ జుంబా సెంటర్లోకి వెళ్ళి చేసేది కూడా వర్కౌట్ అంటే మనం ఎనర్జీ ఎనర్జీ స్పెండ్ చేసుకోవడమే. మరి దానికి ఉండే ఇంపార్టెన్స్ ఇల్లు క్లీనింగ్ మీద ఎందుకు ఉండట్లేదు? మరి ఈ ఈ ఆలోచన అమ్మాయిలకి అబ్బాయిలకి ఎందుకు రావట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం పైసలు కట్టి వాడికి తిన్నది అరగడానికి పోయి అక్కడ పనిచేసి వస్తున్నాం కదా, అదే పని ఇల్లు నీట్గా పెట్టుకుందాం, ఇల్లు నీట్గా చేసుకుందాం అనే ఆలోచన అమ్మాయిలకి అబ్బాయిలకి మరి ఎలా వస్తుందో, ఎప్పటికి వస్తుందో, ఎందుకు రావట్లేదో అది నాకు అర్థం కావట్లేదు. సంపాదిస్తున్నాం కదా, కవర్లు కవర్లు ఇంటికి చాలా వచ్చేస్తున్నాయి. సంపాదిస్తున్నాం కదా, ఫుడ్ ఫుడ్ పూట పూటకి పొద్దునెళ్ళి ఆఫీస్లో తినేయటం, మధ్యాహ్నం వెళ్ళి ఆఫీస్లో తినేయటం, రాత్రి వెళ్ళి రాత్రి ఆర్డర్ పెట్టేసుకొని ఇంట్లో తినేయటము. ఇల్లు గురించి అవసరం లేదు, ఇల్లు నీట్నెస్ గురించి అవసరం లేదు. మరి ఇదంతా ఏంటండి? ఇదంతా కరెక్టేనా? ఇంట్లో ఏం చేసుకోకుండా ఇంట్లో అసలు చాలామంది ఇల్లు నీట్గా పెట్టుకోవడమే లేదండి. ఇల్లు చెత్త చెత్తగానే ఉంటుంది, కానీ చుట్టాలు వచ్చినప్పుడు మాత్రం ఒక గంట రెండు గంటలు పెట్టుకొని ఇల్లు నీట్గా చేసుకుంటున్నారు. ఎందుకంటే చుట్టాల కోసం ఇల్లు నీట్గా చేసుకుంటున్నారండి. వాళ్ళు ఉండాలనుకుంటున్న ఇల్లు నీట్గా ఉండాలనే ఉద్దేశంతో ఇల్లు నీట్గా చేసుకోవట్లేదు. నలుగురు ఇప్పుడు వచ్చి చూస్తే ఈ అమ్మాయి ఏంటి అసలు నీట్గా పెట్టుకోవట్లేదు, ఆర్గనైజ్డ్గా ఉండడం లేదు ఎందుకు అని చెప్పేసి నలుగురు అంటారు. ఆ నలుగురికి ఆ మాట రాకుండా ఉండడం కోసం ఎవరన్నా ఇంటికొస్తున్నారు అంటే తెలుస్తది కదా ముందే. అట్లా నీట్‌గా చేసుకుంటున్నారు కానీ, ఇల్లు మనం ఉండే చోటు నీట్‌గా పెట్టుకోవాలి అనే ఉద్దేశంతోటి నీట్‌గా పెట్టుకోవట్లేరు. దానికోసం టైమ్ స్పెండ్ చేయట్లేరు. మరి ఈ ఆలోచన విధానం కరెక్టే అంటారా?